వైజాగ్ స్మార్ట్ సిటీలో వైజాగ్లో స్మార్ట్ పార్క్ ప్రసిద్ధిగాంచింది. పూర్వం నుంచి ఇప్పటి వరకు ఎన్నో మార్పులు జరిగి పర్యాటకులను ఎంతో ఆకట్టుకుంటుంది. మీకు చూపించబోతున్నాను ఈ పార్క్ని, మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. వైజాగ్ వాసులకి అలాగే విజయనగరం, శ్రీకాకుళం వాసులకి చాలా బాగా తెలుసు ఈ పార్కు. అయితే ఇతర జిల్లాల, ఇతర రాష్ట్రంలో ఉన్న వారికి ఈ పార్కుని నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. చాలా బాగా చూడండి. చూడండి, ఇక్కడ విఎంఆర్డిఏ అని కనిపిస్తుంది కదా. ఇంత ఇది కొత్తగా పెట్టిన పేరు. ఇంతకు ముందు తారక రామ vuda park అని ఉండేది. డాక్టర్ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో ఈ పార్కు ఓపెనింగ్ అయ్యింది. అప్పటి నుంచి ఇప్పటికీ ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై ఆరు సంవత్సరాలకి ఎన్నో మార్పులు జరిగింది పార్కు. దేశ విదేశాల నుంచి ఇక్కడికి ఎంతోమంది వస్తూ ఉంటారు. అలాగే పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు. చూసారు, ఇక్కడ షూటింగ్ జరుగుతుంది. ఫోటో గూట్ షూటింగ్స్, అలాగే చిన్న చిన్న సీరియళ్ళు లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. పిక్నిక్ సందడి పెట్టుకుంటే ఈ పార్కు ఎంతో గొప్పగా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటుంది. అలాగే పెళ్ళిళ్ళు కానీ మీటింగులు కానీ ఏమైనా జరుపుకోవచ్చు. చూడండి, ప్రకృతి మొక్కలతో ఎంత ఆకట్టుకుంటుందో ఈ పార్కు. ఎన్నెన్నో సినిమా షూటింగ్స్కు ఇది నేల అయ్యింది. అలాగే ఎన్నెన్నో సీరియళ్ళకు, అలాగే ఎన్నో పెళ్లి ఫోటో, ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్కు, ఎన్నో షార్ట్ ఫిలిమ్స్కు వేదిక అయ్యింది ఈ vuda park. ఈ స్మార్ట్ పార్క్గా ప్రసిద్ధి చెంది ఎన్నో వేలాది మొక్కలతో, అందమైన మొక్కలతో రకరకాలుగా దర్శనమిస్తూ ఉంటుంది. ఎంతోమందిని ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా cinema shootings, short films, YouTube films, అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇలా సోషల్ మీడియా ఫిలిమ్స్కి, అలాగే పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, సీజన్లు, ఫోటో షూట్కి, అలాగే మరికొన్ని వీటిలో కొన్ని ఎంతో బాగా ఆకట్టుకుంటుంది. గొప్ప వేదికగా నిలుస్తుంది ఈ పార్కు. వైజాగ్ వచ్చిన ప్రతి ఒక్క పర్యాటకుడు కూడా ఈ పార్కుని సందర్శించే వెళ్తారు. ఈ పార్కును చూడకుండా ఎవరు వెనుదిరగలేరు. అంత గొప్పటి పేరుగాసిన గొప్ప పార్క్. చూడండి, ఇక్కడ లైట్ హౌస్ కనిపిస్తుంది. పార్కు వెనకతల బీచ్ ఉంది. ఆర్కే బీచ్ సమీపంలో ఉంది ఈ పార్కు. పార్కు వెనకతలే బీచ్ చల్లని గాలి ఇస్తూ మనసుని ఎంతో హాయిగా కమ్మేస్తూ ఉంటుంది. మనసు ఎంతో ఊహల్లో పాటలు పాడుతున్నట్టు మనసు లాగేస్తూ ఉంటుంది. ఇక్కడ బీచ్ గాలులకి, ఈ ప్రకృతి అందాలకి అలా ఉంటుంది. అలాగే పార్కులో చూడండి, బోట్ షికారు కూడా ఉంది. పెద్దలకు రెండు వందలు, పిల్లలకు వంద రూపాయలు చొప్పున తీసుకుంటారు. ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు బోట్ షికారు చేయొచ్చు. స్విమ్మింగ్ పూల్ రూపంలో పెద్ద కొలను ఉంది. ఈ కొలనులోని షార్క్ ఫిష్లు కూడా ఉంటాయి. పెద్ద పెద్ద చేపలతో బోట్ షికారు చేస్తూ ఫ్యామిలీతో, కుటుంబంతో సరదాగా గడపచ్చు. అంత అద్భుతమైన ప్రదేశం ఇది. ఫ్యామిలీ పర్యాటక కేంద్రంగా పెట్టిందే పేరు ఈ Vuda park, Vizag Vuda park. అలాగే చిల్డ్రన్స్, పెద్దలు, పిల్లలు అందరూ ఆడుకోవడానికి, సరదాగా గడపడానికి గొప్ప ప్రదేశం ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో చూడండి. ప్రతి ఒక్క అడుగు అడుగున మీకు ప్రతి ఒక్క అందాన్ని కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆడుకుంటున్నారు. చూడముచ్చటగా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి పార్కు మొత్తంలో, కానీ కొన్ని నేను తీయలేకపోయాను, టైం చాలక, అందుకు తీస్తున్నాను. అలాగే ఈ పార్కులో సిట్టింగ్, స్పోర్ట్, టెన్నిస్, ఫుట్బాల్, రకరకాల స్పోర్ట్స్ ఆడుకోవడానికి కూడా మైదానాలు కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ వినాయక స్వామి విగ్రహం కనిపిస్తుంది, ఎంత అందంగా ఉందో. ఇక్కడ ఫుట్బాల్, టెన్నిస్ ఆడుకునే గొప్ప ప్రదేశం. అలాగే సాయంకాలం పూట కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. చూడండి, పిల్లలు ఆడుకోవడానికి ఎంత బాగా చక్కగా ఏర్పాటు చేశారో ఈ పార్కులో. ప్రతి వేసవి సీజన్లో ఎక్కువగా ఈ పార్కు చాలా పెద్ద రద్దీగా ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండదు ఈ పార్క్. ఒక పక్క పార్క్ అందాలు చూడొచ్చు, మరో పక్క వినోద కార్యక్రమాలు జరుగుతుంటే చూడొచ్చు, మరో పక్క బీచ్ అందాలని చూడొచ్చు, మరో పక్క బీచ్ నుంచి వచ్చే చల్లటి గాలిని మనసుకు తాకుతుంటే ఎంతో హాయ్ హాయ్ అంటూ ఆనందం పడవచ్చు. మరో పక్క లైట్ హౌస్, మరో పక్క సముద్రంలో వెళ్తున్న ఓడలు, షిప్పులు అన్నీ చూస్తూ గడుపుతూ చాలా ఎంజాయ్ చేయొచ్చు. సముద్రంలో కూడా స్నానం చేసి ఎంతో మంది సరదాగా గడుపుతూ ఉంటారు. మీలో ఎవరైనా వైజాగ్ వస్తే కుటుంబ సమేతంగా ఈ పార్కుని సందర్శించండి. చూడండి, ఇక్కడ వికలాంగులు పిక్నిక్ సందడి పెట్టుకున్నారు. వికలాంగులందరూ చూసారా, వికలాంగులకు కూడా సాటి లేదు, ఎంతో గొప్పగా ఆకట్టుకుంది. అలాంటిది వికలాంగులు కూడా ఇక్కడ పిక్నిక్ సందడి పెట్టుకుని జల్దీ ఫైవ్ ఆడుతున్నారు.
ఎంతో అందమైన బోట్ షికారు కట్టి పడేస్తుంది. అంత గొప్పగా ఉంటుంది ఈ పార్క్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.